Gajwel Pragnapur 6వ వార్డు ప్రజలు స్వతంత్ర అభ్యర్థిగా కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న మా అమ్మ కేతోజీ కరుణను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని కేతోజీ వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 6వ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేతోజీ కరుణ ఇంటింటి ప్రచారం నిర్వహించిన సందర్భంగా కేతోజీ వినోద్ కుమార్ మాట్లాడుతూ మీకు నిరంతరం అందుబాటులో ఉంటూ మీ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని, అవకాశం ఇవ్వండి, ఓటు వేయడం మీ వంతు, అభివృద్ధి చేయడం మా వంతు, మీరందరూ ఆశీర్వదించాలని కోరారు. 6వ వార్డులో ఎన్నో సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించే దిశగా మేము కృషి చేస్తామని అన్నారు. కౌన్సిలర్ అభ్యర్థిగా మా అమ్మ కేతోజీ కరుణ మీ ముందుకు వస్తున్నారని, వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా నిరంతరం పనిచేస్తామని చెప్పారు. 6వ వార్డును గత 10 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి నేను ఇవి చేయడానికి ముందుకు వస్తున్నామని మీరు ఆదరించి 6వ వార్డు ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
ఒక్కసారి అవకాశం ఇవ్వమ్మా, మీకు అందుబాటులో ఉంటాం. ఏ సమస్యలు ఉన్నా మీ ఇంటి ముందు ఉంటా, మీ కొడుకు లెక్కల. ఒక్కసారి
ఇటు ఒకసారి వినోద్ భాయ్ చూడు.
ఏక్ బార్ మదత్ కరో. ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డులో బసవేశ్వర కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. మరి ఈ కాలనీలో చూస్తే ఎక్కడ చూసినా రోడ్లు సరిగా లేవు. అదేవిధంగా గుంతలు గుంతలుగా ఉన్నటువంటి రోడ్లు, మట్టి రోడ్లు కనబడతా ఉన్నాయి. మరి గత పాలకులు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలకులే కానీ, గత 2 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పాలకులే కానీ ఇక్కడ ఒక్కటంటే ఒక పని చేయలేదు. మరి ఈరోజు బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఓటు ఏమి చెప్పని ఓటు అడుగుతున్నారు? మీరు ఈరోజు మీరు ప్రశ్నించుకోరు ఒకసారి. మీ మనసుకు గింతనన్నా చింత ఉన్నదా? అసలు జనాలకు మీరు ఏం చేసిర్రు? గత 5 సంవత్సరాల నుంచి మీరు జనాలకు అందుబాటులో ఉండి చేసిన సేవా కార్యక్రమాలేంది? వాళ్లకు మీరు ఏ విధంగా సహాయం చేసిర్రు? వాళ్ళ సమస్యల్ని మీరు ఏ విధంగా తీర్చిర్రు?
ఈరోజు వచ్చి 5 ఏళ్ల తర్వాత వచ్చి మేము ఇలా ఓట్లు అడుగుతుర్రు, డబ్బుల మాయలు చూపుతుర్రు, మందు ఆశ చూపి ఈ ఇతర పార్టీల నాయకులను, ఇండిపెండెంట్ ఉన్నటువంటి నా వ్యక్తులను కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఇదే వార్నింగ్ చెప్తున్నా, ఈ సందర్భంగా ఇచ్చే వార్నింగ్ ఇదే. ఈ రాజకీయాలు అనేటివి శాశ్వతం కాదు, వ్యక్తిత్వం అనేదే శాశ్వతం. వ్యక్తిత్వం లేని రాజకీయాలు విలువలు ఉండయి. కాబట్టి మీకు ఇదే సందర్భంగా ఏంటంటే ఇలాంటి చిల్లర రాజకీయాలు ఈ రోజుతోనైనా మానుకోండి, లేదంటే భవిష్యత్తులో మీరు తప్పకుండా ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు రాబోతున్నాయి. కంపల్సరీగా మిమ్మల్ని ప్రజలు ఓడిస్తారు. మీరు చేసే చిల్లర పనులన్నీ ప్రజలు గమనిస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మానుకోండి, వ్యక్తిత్వంతో కూడిన రాజకీయాలు చేయండి, హుందాగా వ్యవహరించండి. లేని పక్షంలో మీ బట్టలు కూడా తీస్తామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మీరు ఏమేం చేసిర్రు ఒక్కసారి అడుగుదాం, జనాలకు పోదాం. మీరు చేసిన కార్యక్రమాలు ఏంది, మీరు చేసిన సేవా కార్యక్రమాలు ఏంది, మీరు చేసిన అభివృద్ధులు ఏంది? ఎలాంటి అభివృద్ధి చేయకుండా, ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయకుండా ఇలా ఓట్లు ఏ విధంగా అడుగుతున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు.